హలో, నా పేరు వాణి. ప్రతి సంవత్సరం ఆటల పోటీలు వన మహోత్సవాల సందర్భంగా ఆడటం జరుగుతుంది. కమ్మవారి భోజనాలు జరుగుతాయి, అక్కడనే ఆటలు ఆడటం జరుగుతుంది అనమాట. అయితే వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు పోటీలు పడి అసలు వాళ్ళందరూ ఆడించడానికి కూడా మరి ఏ మాత్రం కూడా ఆ, అసలు అందరిని కంట్రోల్ చేయలేకపోతున్నారు అనమాట. అంతమంది వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ స్వేచ్ఛగా అందరూ మర్చిపోయి ఆనందం తట్టుకోలేక నేను వస్తా నేను వస్తాను ఒక్కొక్కరు నాలుగు సార్లు ఐదు సార్లు కూడా ఆడుతున్నారు. ఓడిపోయినా మళ్ళీ వచ్చి ఆడుతూ ఉన్నారు. అసలు ఎంత హ్యాపీగా ఆడుతున్నారంటే ఈ ప్రపంచం అంతే అంతా వదిలేసి అన్నట్లుగా ఆడుతున్నారు అనమాట. అందుకని ఇట్లనే ఎప్పుడు కూడా మహిళలకు ఆటలు పెడితే బాగుంటుంది. ఆ ఒక్కొక్కళ్ళకి ఒక ప్రోగ్రామ్ ప్రకారంగా పెట్టుకుంటే చాలా బాగుంటది. అందుకని ఎప్పుడు కూడా ఇలానే ప్రతి ఒక్కళ్ళు కూడా కండక్ట్ చేయండి. ఇలా చేస్తే అందరూ ఆడవాళ్ళు ముందుకు వస్తారు, ప్రతి ఒక్కళ్ళు హుషారుగా ఉంటారు, ఆరోగ్యం మీద దృష్టి పెడతారు, ఆటల మీద దృష్టి పెడతారు. మహిళల్ని ఇలానే ప్రోత్సహించాలని చెప్పి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము.